నమస్తే, తేజ టీవీకి స్వాగతం.
నువ్వు చెయ్యర యుద్ధం. నా గుండెల్లో వణుకే పుట్టాలా, పేదల గుండెల్లో ధైర్యం. నీ పాలనను అంతం చేయగ ఎత్తర విల్లు. ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా. భగ భగ మండిన దన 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 దద్దరిల్లెర ధర్మ.
ఇదిగో. కొన్ని కింద పెట్టేసి కదా.
వి ఆకారంలో ఉంటే అందరం పడతాం. ఒక్కరు అట్లా సైడ్. రా. బాలాయపల్లి. రా. కొడుకుగా ఉన్నాడులే. బాలాయపల్లి. ఇంకే రా. ఇదిగో.
బాబులకే బాబు! బాబులకే బాబు! బాబులకే బాబు! బాబులకే బాబు! బాబులకే బాబు!
జై జనసేన!
జై జనసేన!
పెడతా, పెడతా, పెడతా. వాయిస్ తీసుకునేసి. నాయకత్వం!
జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! జై జనసేన!
ఇంకా జరగట, ఇంకా జరుగు, మందైతే ఇది. జరగట. 5 ఏళ్ళు మంది ఇంకా జరుగు, జరగట. 5 ఏళ్ళు మంది.
జై జనసేన! జై జనసేన! జై జనసేన!
జనసేన పార్టీ, జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు 10 సంవత్సరాల్లో కలగన్నటువంటి ఏదైతే పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీకి పంపించాలని మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కలగన్నారో అది మనకి 4వ తేదీ విజయోత్సవంగా జరిగింది. ఈరోజు భారతదేశంలోనే 100 కొంత శాతం స్ట్రైక్ రేట్ సాధించి 21 సీట్లకి 21, 2కి 2 ఎంపీ గెలవటం భారతదేశంలోని ఏ పార్టీకి సాధ్యమైంది, 100% గెలవటం అనమాట. అదేవిధంగా మనకి ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా, అదేవిధంగా మనకి పంచాయతీరాజ్ శాఖ, అడవి శాఖ, అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రివర్యులుగా బాధ్యతలు స్వీకరించినటువంటి మా ప్రియతమ నేత, మా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మా జన సైనికుల యొక్క నాయకుడు, మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి శుభాభినందన తెలియజేస్తూ, రాబోయే 2029లో పవన్ కళ్యాణ్ గారు సీఎంగా చూడాలనే కలతో, కసితో మనమందరం కూడా పనిచేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో సొంత డబ్బులతో, సొంత నిధులతో బడుగు బలహీన వర్గాలకి, ఎంతో మంది రైతులకి, ఎంతో మంది అనాథులకి, ఎంతో మంది అంగవైకల్యాలకి సొంత డబ్బులు గుప్తదానాలు చేసినటువంటి మా పవన్ కళ్యాణ్ గారు అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో రేపు రాబోయే రోజుల్లో 2029 ఇదే టయానికి సీఎంగా సంతకం చేసి అసెంబ్లీలో మోత మోగించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు మరొకసారి మన రాష్ట్రంలో ఉన్నటువంటి గెలిచినటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాష్ట్రంలో కొత్త ఒరవడి సృష్టిస్తూ ఇప్పుడు పదవికి వన్నె తెచ్చినటువంటి వ్యక్తి. ఇంతకు ముందు మనకి ఎవరబ్బా పంచాయతీరాజ్ శాఖ అంటే ఎవరికి అర్థం కాదు. కానీ ఈరోజు పంచాయతీరాజ్ శాఖ కాదు, మినిస్టర్లు అంటే ఒక ముద్ర అనేది పవన్ కళ్యాణ్ గారితోనే ఏర్పడింది. కాబట్టి రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని మనం బలపరచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని అతల పాతాళానికి తొక్కతానన్న ఏకైక నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి పదవి ఉంది కాబట్టి, అధికారం ఉంది కాబట్టి ఎవరు కూడా విర్రవీగకూడదు. పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాల యొక్క ఆశలను మనం కొనసాగించే విధంగా జనసేన పార్టీ కొనసాగుతుందని తెలియజేస్తూ జై జనసేన, జై హింద్.
కళ మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.